నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే ప్రముఖ పుణ్యక్షేత్రం ఇంద్రకీలాద్రిపై దసరా మహోత్సవాలు మూడవ రోజుకు చేరుకున్నాయి. ఈ రోజు అన్నపూర్ణాదేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి అమ్మవారిని భక్తులు దర్శించుకుంటున్నారు. సకల జీవరాశులకు అన్నం సర్వ జీవనాధారం. అలాంటి అన్నాన్ని ప్రసాదించే దేవత అన్నపూర్ణాదేవి. అక్షయ పాత్ర ధరించి దర్శనమిచ్చే అన్నపూర్ణను సేవిస్తే అన్న పానీయాలకు లోటుండదని భక్తుల విశ్వాసం. అమ్మవారు ఎడమ చేతిలో ఉన్న బంగారు పాత్రలో ఉన్న అమృతాన్నమును వజ్రాలు పొదిగిన గరిటెతో తన పతి ఈశ్వరునికి భిక్షం వేసిన మహాతల్లి అన్నపూర్ణేశ్వరి. లోకం ఆకలిని తీర్చడం కన్నా మిన్న ఏదే లేదు. అందుకే అన్ని దానాల్లో కంటే అన్నదానం మిన్న అంటారు. నిత్యాన్నదానేశ్వరి అలంకారంలో ఉన్న అన్నపూర్ణాదేవిని దసరా మహోత్సవాల్లో దర్శించుకుంటే అన్న పానీయాలకు కొదవ ఉండదని భక్తుల ప్రతీతి. ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. దసరా ఉత్సవాల్లో భాగంగా అన్నపూర్ణాదేవిని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంగళవారం ఉదయం దర్శించుకున్నారు. మంత్రి పెద్దిరెడ్డికి ఆలయ మర్యాదలతో మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు, దుర్గగుడి E O K S Ramarao, chairman Karnati Rambabu, Kapu corporation chairman Adapa Seshu, ఆలయ అర్చకులు ఘన స్వాగతం పలికారు. దర్శనానంతరం మంత్రి పెద్దిరెడ్డి మాట్లాడుతూ అమ్మవారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. తమ నాయకుడు సీఎం జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర ప్రజలకు మంచి చేకూర్చాలని అమ్మను వేడుకున్నట్లు తెలిపారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ పార్టీ మంచి విజయం సాధించాలని ప్రార్థించాలని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వెల్లడించారు.
ఈరోజు మూడవ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిచ్చారు. చాలా భక్తి ప్రపత్తులతో ఆమెను పూజించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి, మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజలకు అమ్మవారు అన్నీ మంచి చేకూర్చాలని చెప్పి బాగా అందరికీ ఆశీర్వదించాలని, తొందరలో వచ్చే ఎన్నికల్లో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచి మెజారిటీతో ప్రజల మన్ననలు పొంది గెలవాలని చెప్పి వేడుకోవడం జరిగింది. చాలా సంతోషం.
దసరా మహోత్సవాల్లో భాగంగా అన్నపూర్ణ దేవిని మంత్రి కారుమూరి నాగేశ్వరరావు దర్శించుకున్నారు. దర్శనానంతరం కారుమూరి మాట్లాడుతూ దసరా ఉత్సవాల్లో అమ్మవారిని దర్శించుకోవడం ఆనందంగా ఉందన్నారు. రాష్ట్ర ప్రజలందరికీ ఆహారం అందించే భాగ్యం సీఎం జగన్మోహన్ రెడ్డి కల్పించారని తెలిపారు. రాష్ట్రం, దేశంలోని ప్రజలందరికీ అన్న ఆహారాలకు లోటు లేకుండా చూడాలని అమ్మని వేడుకున్నానన్నారు. మరింత మందికి ఆహారాన్ని అందించేలా సివిల్ సప్లై శాఖ పనిచేయాలని సీఎం సూచించారని తెలిపారు. రాష్ట్రంలో ఏ ఒక్కరికి లోటు రాకుండా చూస్తున్న జగన్మోహన్ రెడ్డికి ఆశీస్సులు ఇవ్వాలని అమ్మవారిని ప్రార్థించానన్నారు. దసరా ఉత్సవాల ఏర్పాట్లు చాలా బాగున్నాయన్నారు.
భక్తులకు ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేసిన దేవస్థానం అధికారులు, పాలక మండలికి మంత్రి కారుమూరి నాగేశ్వరరావు అభినందనలు తెలియజేశారు.
దసరా మహోత్సవాలు మొన్నటి నుంచి స్టార్ట్ అయినాయి. తొలి రోజు ఎనభై వేల మంది పైన వచ్చారు, నిన్న యాభై వేల మంది పైన వచ్చారు. ఇవాళ ఇంకా కొనసాగుతుంది. మరి లాస్ట్ ఇయర్ కన్నా భక్తులు పెరిగారు. మరి ఆ తల్లి ఆశీస్సులు మెండుగా అందరికీ ఉండాలని రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా శక్తిని మంచి ఇదిని ప్రసాదించి విఘ్నాలు లేకుండా ఈ రాష్ట్ర ప్రజలకి మంచి చేసే విధంగా, ఎందుకంటే గత పాలకులను చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు ఓటు వేసిన వాళ్ళకి వేయని వాళ్ళకి చేయాలని తపనతో చేస్తున్న ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో నాకు ఇది అందలేదు అనకుండా అందరికీ చేస్తున్న ముఖ్యమంత్రికి ఇంకా శక్తిని ప్రసాదించి ఆ తల్లి ఆశీస్సులు ఇవ్వాలని మెండుగా కోరుకుంటున్నాను. ఈరోజు అన్నపూర్ణ దేవి అవతారం. మరి నాకు సివిల్ సప్లై మినిస్టర్ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా ఫుడ్ పెట్టే భాగ్యం గౌరవ ముఖ్యమంత్రి కల్పించారు. ఆ తల్లి సుభిక్షంగా ఈ రాష్ట్రం భారతదేశ ప్రజలకి అన్నాహారాలు లోటు లేకుండా పూర్తిగా సుభిక్షంగా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకోవటం జరిగింది. అలాగే మన రాష్ట్ర సివిల్ సప్లై ఇంకా పెద్ద ఎత్తున ఎక్కువ ఆహారాన్ని అన్ని రకాలని కూడా అందించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిదీ కూడా చేయాలని చెప్తున్నారు. ఆ రకంగా చేయటానికి శక్తిని ప్రసాదించాలని కోరుకున్నాను. మంచి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకున్నాను. ఈ ఉత్సవాలు లాస్ట్ ఇయర్ కన్నా మరి అప్పుడు కరోనా కష్టకాలాల్లో మధ్యలో నడిచింది. ఇప్పుడు ప్రజలు ప్రశాంతంగా సుభిక్షంగా ఉన్నారు.
తిరుమల శ్రీవారి నవరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. మూడవ రోజైన నేడు శ్రీ మలయప్ప స్వామి సింహ వాహనంపై విహరిస్తూ భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీవారి దశావతారాల్లో నాలుగవది నరసింహావతారం కావటం సింహం గొప్పదనాన్ని తెలియజేస్తోంది. యోగ శాస్త్రంలో సింహం బలానికి, వేగానికి ఆదర్శంగా భావిస్తారు. భక్తులు సింహ బలం అంతటి భక్తి బలం కలిగి ఉన్నప్పుడు భగవంతుడు అనుగ్రహిస్తాడని ఈ వాహన సేవలో అంతరార్థం. కాగా ఈ సాయంత్రం స్వామివారికి ముత్యపు పందిరి వాహన సేవ నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమలకు తరలివస్తున్న భక్తులతో తిరుమల గిరులు గోవిందనామ స్మరణతో మార్మరోగుతోంది. నైపుణ్యాభివృద్ధి కేసులో రిమాండ్లో ఉన్న పూర్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బెయిల్ పిటిషన్ పై రాష్ట్ర హైకోర్టులో ఈరోజు విచారణ జరిగింది. విచారణను న్యాయస్థానం ఈ నెల పంతొమ్మిదవ తేదీ గురువారానికి వాయిదా వేస్తున్నట్లు ప్రకటించింది. మరోవైపు చంద్రబాబు నాయుడు ఆరోగ్య పరిస్థితిపై విజయవాడ ఏసీబీ కోర్టులో విచారణ జరుగుతుంది. చంద్రబాబు తరపు లాయర్ల పిటిషన్ పై కౌంటర్ దాఖలు చేయాలని సిఐడికి ఆదేశించింది. చంద్రబాబు నాయుడు ఆరోగ్య నివేదిక ఇవ్వాలని కోరుతూ ఏసీబీ కోర్టులో కుటుంబ సభ్యులు పిటిషన్ దాఖలు చేశారు. ఆయన ఆరోగ్యంపై ఆందోళన ఉందని ఆ పిటిషన్లో పేర్కొన్నారు. మరోవైపు ఫైబర్ నెట్ కేసులోనూ ఈ రోజు సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. చంద్రబాబు నాయుడు ముందస్తు బెయిల్ పిటిషన్పై ధర్మాసనం విచారించనుంది.
సమాజాన్ని ఏకీకృతం చేసి దేశాన్ని బలోపేతం చేయడమే బీజేపీ ప్రభుత్వ లక్ష్యమని ఆ పార్టీ ఓబీసీ మోర్చా జాతీయ ప్రధాన కార్యదర్శి నిఖిల్ ఆనంద్ అన్నారు. విజయవాడలో ఈ రోజు ఆయన మీడియాతో మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా సంక్షేమ పథకాలను చిట్ట చివరి వ్యక్తి వరకు అందించడమే లక్ష్యమన్నారు. రాష్ట్రంలో అవినీతి రాజ్యమేలుతోందన్నారు. అవినీతికి వ్యతిరేకంగా పోరాడేందుకు ప్రజలు సిద్ధం కావాలని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలను అమలు చేస్తుంటే ఆ పథకాల అమలు పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందన్నారు. అన్ని వర్గాల సంక్షేమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందన్నారు.
We are going to hold here a workshop related to the ambitious project launched by our beloved Prime Minister Sri Narendra Modi ji, which is called P M Vishwakarma Yojana. But uh, while I would like to interact you all, we have with us uh, the State President Gopi Srinivas ji and our O B C Morcha National President, uh, General National Secretary uh, Doctor Parthasarthi ji with us. And I would like to say that the Prime Minister Narendra Modi has done a lot for the O B C community of this country. प्रधानमंत्री नरेंद्र मोदी ने देश के O B C समाज के लिए जितना किया है उतना देश की आजादी के बाद किसी ने नहीं किया है। It is not only our claim, but it is a fact. We all know the treatment of Congress party which has been done to the O B C people. O B C के साथ कांग्रेस ने विश्वासघात किया है। देश में O B C को नेशनल रिकॉग्निशन देने का काम मंडल कमीशन के साथ हुआ। वी पी सिंह की सरकार को भारतीय जनता पार्टी का समर्थन था, जिसने मंडल कमीशन लागू किया और जब लागू किया तो राजीव गांधी डेढ़ दो घंटे तक पानी पी पी कर ओ बी सी समाज को गालियां देते रहे।
తమ ప్రభుత్వం ప్రజా సమస్యలను పూర్తిగా విస్మరించిందని శ్రీకాళహస్తి శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి అన్నారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా శ్రీకాళహస్తిలో ఈ రోజు ఆయన ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పథకాలను అందుతున్న తీరును అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు ప్రజాప్రతినిధులు మమేకమయ్యేలా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తోందన్నారు.
ఎదుర్కొంటా ఉంది. నవరాత్రులు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. క్లీన్ చేసి డెవలప్మెంట్ కూడా లిఫ్ట్ అన్ని కూడా ప్లాన్ చేస్తున్నాము. అక్కడ లోకల్గా కొంచెం జనాలు ఎక్కువ కూర్చునే దానికి కూడా లాస్ట్ టైం ప్లాట్ఫారం కూడా చైర్మన్ గారు చెప్పాం, ఈఓ గారు చెప్పాం, రెడీ చేస్తున్నారు. అదేవిధంగా శ్రీకాళహస్తిలో మరలా గడప గడప చాలా రోజులైంది గుడ్ మార్నింగ్ కాళహస్తి స్టార్ట్ చేసినాం. ఇప్పుడు మళ్ళీ కాళహస్తిలో గడప గడప ఈరోజు బజార్ వీధిలో స్టార్ట్ అయ్యి నిజంగా అందరూ కూడా ఈరోజు పద్నాలుగో వార్డు అందరిలో పోతుంటే మామూలుగా టౌన్స్ అంటే చాలా వరకు మనకు పథకాలు కూడా ఒక ఇక్కడ ఒక సెవెంటీ పర్సెంట్ వస్తే విలేజ్లో హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. కానీ ఇక్కడ కూడా విలేజ్కి పోటీగా టౌన్లో కూడా ఈరోజు ఇప్పుడు నేను ఒక ఆమెను అడిగా హౌస్ వచ్చిందన్నారు, నాకు చాలా సంతోషం. ఇంకొక ఆమెను అడిగాను హౌస్ వచ్చిందన్నారు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ రాష్ట్రమే కాదు దేశం కూడా జగన్మోహన్ రెడ్డి సైడ్ చూస్తూ ఉంది. నిజంగా ఈ గడప గడప అందరినీ కలుసుకుంటా ఉన్నాం. మా ఏమన్నా చిన్న చిన్న తప్పులుంటే అవి కూడా మేము సర్దిద్దుకుంటా ఉన్నాం.
గత మూడు వారాలుగా సజ్జల సాక్షి మీడియా నేను పారిపోయాను అని అసత్య ప్రచారం చేస్తున్నారని కిలారు రాజేష్ ఆరోపించారు. స్కిల్ డెవలప్మెంట్ లో స్కామ్ జరగలేదని, అసలు అందులో నా పాత్రే లేదని అని అన్నారు.
లాస్ట్ మూడు వారాల నుంచి అందరు ఎస్పెషలీ సాక్షి అండ్ కొన్ని పత్రికలు, ఛానల్స్ అండ్ మెయిన్గా సజ్జల రామకృష్ణారెడ్డి గారు పదే పదే లేరు, ఇక్కడ అందరూ పారిపోయారు, దీని గురించే మాట్లాడుతున్నారు. ఇవాళ నేను ఇక్కడ ఉన్నానంటే మీనింగ్ ఏంటి? ఈ దేశంలోనే ఉన్నాను కదా, వీళ్ళు ఎక్కడి నుంచి ఈ స్క్రిప్ట్ వస్తుంది, ఎక్కడి నుంచి అవుతున్నారు? అండ్ లోపల ఉన్నంతసేపు కూడా ఇక్కడ అంతా తప్పుడు వార్తలు, తప్పుడు స్టేట్మెంట్స్ ఇస్తాం జరిగింది. సో అసలు లోపల ఏం జరుగుతుందో వీళ్ళకి ఎలా తెలుసు? ఇది ఇది కరెక్ట్ పద్ధతి కాదు. దీని మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ ఈ ఇష్యూలో పిలవటం జరిగింది. నేను అది ఏదైతే నాకు తెలుసో దీంట్లో ఏ రకమైన నిజం లేదని, ఇన్వాల్వ్మెంట్ లేదని చెప్పడం జరిగింది. ఇది కేవలం కొంత కొంతమంది కొంతమంది దీన్ని క్రియేట్ చేసి దీన్ని ప్రచారం చేయటం జరిగింది, ఏదో ఇక్కడ ఏదో జరిగిపోయిందని. సో ఏ రకమైన నిజం లేదు. ఎస్పెషలీ దీంట్లో నా పాత్ర కానీ ఏమీ కూడా లేదనేది క్లియర్ కట్గా వాళ్ళకి చెప్పడం జరిగింది.
కర్నూలు జిల్లాలో దేవరగట్టు మాల మల్లేశ్వర స్వామిని జిల్లా కలెక్టర్ సృజన, జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ దర్శించుకున్నారు. విజయదశమి రోజు జరిగే కర్రల సమరం, బన్నీ ఉత్సవంపై గ్రామ ప్రజలకు అధికారులు అవగాహన సదస్సులు నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ సంప్రదాయబద్ధంగా సంబరాలు జరుపుకోవాలన్నారు. దాంతోపాటు చట్టాలను కూడా గౌరవించాలని, కర్రల సమరం వీడి బన్నీ ఉత్సవాలు జరుపుకోవాలని భక్తులకు సూచించారు.
జరగబోతున్న ఉత్సవాలకి లో భాగంగా ఇక్కడ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, బన్నీ ఉత్సవాలంటే కర్రలతో కొట్టుకుంటారు అనే ఆ ఏదైతే అపప్రద ఉందో దాన్ని తొలగించే విధంగా ఇక్కడికి వస్తున్న సుమారు లక్ష లక్షన్నర ప్రజలకి అసౌకర్యం కలగకుండా, ఎవరి సంస్కృతి సాంప్రదాయాలకి ఆచారాలకి భంగం కలగకుండా, అదేవిధంగా చట్ట వ్యతిరేకమైనవి కానీ హింసాత్మకమైన కానీ ఘటనలు జరగకుండా ఉండడం కోసం పోయినసారి అరవై కెమెరాలు పెట్టాం, ఈసారి ఒక వంద కెమెరాలు విత్ నైట్ విజన్ పెట్టడము, దాంతోపాటు ఆ, ఇక్కడ వాళ్ళకి కావాల్సిన మంచినీటి సదుపాయం కావచ్చు, ఆ, లైట్లు లైటింగ్ కావచ్చు, మిగిలిన సౌకర్యాలన్నీ కూడా వాష్రూమ్స్ కావచ్చు, అన్నింటినీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడికి వచ్చిన ఆ, రాత్రంతా కూడా జరుగుతుంది కాబట్టి ఇక్కడికి వచ్చిన ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ భక్తులు ఎవరికి కూడా ఇబ్బందులు అడగకుండా ఉండడం కోసం అన్ని ఆ, ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా కూడా అన్ని డిపార్ట్మెంట్లందరినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఏర్పాట్లు చేయటం జరుగుతుంది. వాటిని పర్యవేక్షించటము, ఇక్కడ ఉండే దేవస్థానం కమిటీ వారికి వాళ్ళందరికీ కూడా హింసాత్మక ఘటనలు జరగకుండా ఆచారాలు పాటించమని గట్టిగా కూడా చెప్పడం జరిగింది.
భారత ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల మొదటి దశ తనిఖీలను శ్రీకాకుళం జిల్లాలో ప్రారంభించినట్లు కలెక్టర్ శ్రీకేష్ లాటకర్ తెలిపారు. కలెక్టరేట్లో ఎస్పీ, ఇతర ఉన్నతాధికారులతో కలిసి ఈవీఎంలను భద్రపరిచే భవనంలో ప్రక్రియను ప్రారంభించారు. జిల్లాలో ఉన్న మొత్తం రెండు వేల మూడు వందల యాభై ఏడు పోలింగ్ స్టేషన్లకు సంబంధించి అవసరమైన ఈవీఎంలను రెండు మూడు వారాల పాటు రాజకీయ నాయకులతో పూర్తి స్థాయిలో పరిశీలిస్తామన్నారు. కేంద్రంలోకి సెల్ ఫోన్లు అనుమతించబోమని, గుర్తింపు కార్డులు ఉన్న సిబ్బంది మాత్రమే పనిచేస్తారని, సీసీ కెమెరాల్లో నిరంతరం పర్యవేక్షణ ఉంటుందని కలెక్టర్ స్పష్టం చేశారు.
మన అందరికీ తెలుసు, ఈ వచ్చే సంవత్సరం ఇరవై నాలుగు సంవత్సరంలో మన సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల కోసం మొట్టమొదటి ఏదైతే ప్రక్రియ ఉంది, first level check of electronic voting machines మన జిల్లాలో ఈ రోజు నుంచి Election Commission of India, Chief Electoral Officer Andhra Pradesh వాళ్ళ ఆదేశాల మేరకు మొదలు పెడుతున్నాము. దీంట్లో అన్ని ఈవీఎంస్ ఏదైతే మనకి వచ్చి ఉన్నాయి, ఆ ఈవీఎంస్కి ఒకసారి చెక్ చేసి దాంట్లో ఓట్స్ వేసి ఎలా పనిచేస్తున్నాయి, ఏదైనా తేడాలు తప్పులు ఉన్నాయి అది చెక్ చేసుకుంటూ దానికి కరెక్ట్ ఉంటే పక్కన పెట్టి, ఇన్కరెక్ట్ ఉంటే మళ్ళీ ఈసీఐకి పంపడము, ఈ ప్రక్రియ నడుస్తుంది. మన జిల్లాలో ఉన్నటువంటి two thousand three hundred and fifty seven polling స్టేషన్స్కి parliament అదేవిధంగా అసెంబ్లీ ఎలక్షన్స్ కోసం కావాల్సిన అన్ని ఈవీఎంస్ ఇక్కడ వచ్చాయి. సో పొలిటికల్ పార్టీస్ రిప్రజెంటేటివ్స్ కూడా ఈ ప్రక్రియలో భాగస్వామ్యం అవుతారు. వాళ్ళు కూడా ఈ నెక్స్ట్ ఒక రెండు మూడు వారాల వరకు ఈ ప్రక్రియ ఇక్కడ కొనసాగేటప్పుడు వాళ్ళు కూడా స్వయంగా ఇక్కడ మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూర్చొని ఈ ప్రక్రియ చూసుకోవచ్చు. ఏదైనా వాళ్ళకి సందేహాలు ఉంటే, ఎవరైనా క్వశ్చన్స్ ఉంటే అడగొచ్చు. సో చాలా ట్రాన్స్పరెంట్గా ఫస్ట్ లెవెల్ చెక్ అనే యాక్టివిటీ పోలీస్ బందోబస్తు మీద ఇక్కడ ఒక సెక్షన్ ఆఫ్ పోలీస్ సిబ్బందులు కూడా మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ డిప్లాయ్ చేసి ఉంటాము. సిబ్బందులు ఎవరైతే పనిచేస్తున్నారో, బెల్ నుంచి వచ్చిన ఇంజనీర్స్ ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళకు కూడా ఐడెంటిటీ కార్డ్స్ తోటి మాత్రమే లోపల పంపడం జరుగుతుంది. అదేవిధంగా మొత్తం ఏరియా అంతా సీసీటీవీ కెమెరా ఆధ్వర్యంలో ట్వంటీ ఫోర్ అవర్స్ పరిశీలనలో ఉంటుంది. సో పొలిటికల్ పార్టీస్ ముఖ్యంగా వచ్చి ఈ ప్రక్రియ మొత్తం కూడా వాళ్ళు సాక్షిగా పూర్తిగా చెక్ చేసుకోవచ్చు. Thank you అండి.
రాష్ట్ర ప్రజల ఆరోగ్యానికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ అన్నారు. కాకినాడ కాజులూరు మండలంలో ఓ పాఠశాలలో జగనన్న ఆరోగ్య సురక్ష వైద్య శిబిరాన్ని మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజలకు ఆరోగ్య భద్రత కల్పించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టిందన్నారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు ఇళ్ల వద్దనే వైద్య పరీక్షలు నిర్వహించి మందులు అందిస్తున్నారన్నారు.
ఆరోగ్యశ్రీలో కొన్ని లక్షల మందికి గుండె జబ్బులు నయమయ్యాయి. తరతరాలుగా పట్టి పీడిస్తున్న పెద్ద రోగమని, ఆ రోగం నుంచి ఈ పేదవాడిని బయట వేయాలని ఆయన ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఇరవై ఎనిమిది మెడికల్ కాలేజీలు వచ్చాయి. యాభై మూడు వేల మంది వైద్య సిబ్బందిని నియమించారు. చూడండి ఎంతమంది వచ్చిన్నారు ఇక్కడ. ఏఎన్ఎంలు వచ్చారు, హెల్త్ అసిస్టెంట్స్ వచ్చారు. గ్రామాల్లో జబ్బుని జల్లెడ వేసి పట్టడానికి ఈ సిబ్బందిని నియమించాడు. టెస్ట్ చేయించుకోవడానికి ఆసుపత్రికి వెళ్ళాలి, వెళ్ళాలంటే టెస్ట్ ఖర్చు అవుద్ది. బ్లడ్ టెస్ట్ చేయాలంటే నాలుగు వేలు అవుద్ది. ఆ స్పెషలిస్ట్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఐదు వందలు ఫీజు కట్టాలి. ఇక్కడి నుంచి కాకినాడ వెళ్ళాలి, కాకినాడ వెళ్ళటాకే ఓ రెండు మూడు వందలు ఖర్చు, పని మాయనయ్యాలి. ఇవన్నీ నీ ఇంటికి వచ్చి ఇలా వైద్యం జరగడం దేశంలో ఎక్కడా లేదు, దేశంలో ఎక్కడా లేదు. జల్లెడ వేసి జబ్బున్న వాడిని పట్టుకుని వాడికి వైద్యం అందించాలనేదే ఆరోగ్య సురక్ష కార్యక్రమం యొక్క.
ఐఎంఏ అంటే ప్రైవేట్ వైద్యుల సంఘం అనే అపోహ ఉందని, కానీ తమ సంఘం సభ్యులు ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులు, వైద్య కళాశాలలు సేవలు అందిస్తున్నారని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర శాఖ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ అన్నారు. ఇటీవల కాలంలో ఆసుపత్రులపై, వైద్యులపై భౌతిక దాడులు పెరిగిపోతున్నాయని వాటిని నివారించాలని కోరారు. విజయనగరంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల ఎనిమిదిలో దేశంలోనే మొట్టమొదటిసారిగా వైద్యులపై, ఆసుపత్రులపై దాడుల నిరోధానికి చట్టం తీసుకొచ్చారని, తర్వాత పదహారు రాష్ట్రాల్లో ఈ చట్టాన్ని తీసుకొచ్చారన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైద్య ఆరోగ్య సంబంధమైన కీలక నిర్ణయాల్లో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సూచనలు తీసుకోవడం ద్వారా వాటి అమలు సమయంలో ఎదురయ్యే సమస్యలు అధిగమించి ప్రజలకు మరింత మెరుగైన వైద్య సేవలు అందించే అవకాశం ఉంటుందన్నారు.
విలేజ్ ఒక గ్రామాన్ని కూడా దత్తత తీసుకొని సేవలు అందిస్తున్నారు. భారతీయ వైద్య సంఘం దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో పదిహేడు వందల అరవై శాఖలలో నాలుగు లక్షల మంది ఆధునిక వైద్యాన్ని అందించే వైద్యులు సభ్యులుగా ఉన్నటువంటి సంస్థ ఇది. ప్రభుత్వ వైద్య కళాశాలల్లో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా ఈ ఐఎంఏలో సభ్యులుగా ఉన్నారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఈ ఆధునిక వైద్యానికి సంబంధించి దేశంలో ఉన్నటువంటి ప్రాతినిధ్య సంఘం. ఈ వైద్య ఆరోగ్య విధానాల్ని రూపకల్పన చేసే సమయంలో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ని సంప్రదించాలని కోరుకుంటున్నాం. తద్వారా మరింత మెరుగైనటువంటి సరైన విధానంలో అమలు చేయడానికి ఆస్కారం ఏర్పడుతుందని కూడా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ప్రజలకి ఏ వైద్య విధానం కావాలో ఆ వైద్య విధానాన్ని అందించే దానికి అవకాశం కల్పించాలి.
మచిలీపట్నంలో మాజీ మంత్రి కొల్లు రవీంద్ర ఇంటిని పోలీసులు చుట్టుముట్టారు. నిన్న ఉదయం కొల్లు రవీంద్రను అదుపులోకి తీసుకుని అర్ధరాత్రి వరకు వివిధ స్టేషన్లు తిప్పారు. చంద్రబాబు అరెస్టుకు నిరసనగా ఎలాంటి నిరసన కార్యక్రమాలు చేపట్టకుండా ముందస్తు కట్టడి చర్యలు చేపడుతున్నారు. రెండో రోజు కూడా ఉదయాన్నే కొల్లు రవీంద్ర ఇంటిని చుట్టుముట్టి బయటకు రాకుండా పోలీసులు గృహ నిర్బంధం చేశారు. ఉదయాన్నే తన ఇంటికి ఎందుకొచ్చారని అడిగిన కొల్లు రవీంద్రపై పోలీసులు దురుసుగా ప్రవర్తించారు. మీది మీదకు వెళ్లి ఇంటి నుంచి బయటకు రావద్దంటూ హుకుం జారీ చేశారు. పోలీసుల తీరుపై వీడియో తీస్తున్న కొల్లు అనుచరులపై దాడికి యత్నించారు. దాడి యత్నాన్ని అడ్డుకుని ఇంటి ఆవరణలోనే కొల్లు రవీంద్ర నిరసనకు కూర్చున్నారు.
ఉదయం నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోలీసు యంత్రాంగాన్ని మమ్మల్ని ఇళ్ల చుట్టూతా పెట్టి కనీసం ఇళ్లలోంచి కూడా బయటికి రాకుండా ఉదయం ఆరు గంటల నుంచి నానా రకాలుగా ఇబ్బందులు పెట్టి, నేను వాళ్ళని నోటీస్ ఇవ్వండి అని చెప్పి అడిగినా కూడా కాలయాపన చేస్తూ ఇంట్లోంచి అడుగు బయట పెట్టకుండా అక్రమ నిర్బంధానికి ఈ ప్రభుత్వం పూనుకున్నటువంటి పరిస్థితుల్లో నేను వాళ్ళని నోటీసు ఇవ్వమని చెప్పి అడిగినందుకు సుమారుగా నాలుగు గంటలకి నన్ను జీబులో ఎక్కించుకుని మరి రకరకాలుగా తిప్పుతూ ఇక్కడి నుంచి గూడూరు వైపు తిప్పి అక్కడి నుంచి తీసుకెళ్ళి నాగాలంకలో పెట్టి నా అసలు ఎవరికి కూడా సమాచారం ఇవ్వకుండా ఒక మాజీ మంత్రిగా ఉన్నటువంటి నన్ను, ఒక బీసీ వర్గాలకి ప్రతినిధిగా ఉన్నటువంటి నన్ను అసలు చాలా దారుణంగా పోలీసులు వ్యవహరించినటువంటి విధానం చూస్తే అసలు చాలా సినిమాల్లో చూసినట్లుగా, నక్సలైట్లకి గతంలో సినిమాల్లో చూపించినట్లుగా ఈ ప్రభుత్వం వ్యవహరించిందంటే నిజంగా నాగాలంక తీసుకెళ్ళి, నాగాలంక నుంచి మళ్ళీ ఇటు గూడూరుకు తిప్పి, గూడూరు వైపు నుంచి మళ్ళీ తీసుకెళ్ళి కృత్రిమంలో పెట్టి ఎవరికి కూడా చెప్పకుండా, కనీసం ఫోన్లు కూడా ఇప్పుడు సమాచారం ఇవ్వండి ఎక్కడున్నామేమో చెప్పకుండా నానా రకాలుగా ఇబ్బందులు పెట్టి మానసికంగా మరి ఇబ్బందులు పెట్టి పోలీసులు వ్యవహరించినటువంటి విధానం చూస్తూ ఉంటే ఇవాళ ఈ సైకో ముఖ్యమంత్రికి.
శ్రీకాకుళం జిల్లా పలాస మండలం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త గౌతు శిరీష డిప్యూటీ సీఎం నారాయణ స్వామిపై ఘాటు విమర్శలు చేశారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు కుటుంబం నారా భువనేశ్వరి కోసం మాట్లాడిన మాటలు సరికాదని ఆమె అన్నారు. మహిళల పట్ల వైసీపీ నాయకులు ప్రవర్తిస్తున్న తీరుపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. వైసీపీకి తెలుగు మహిళలు ఎన్నికల్లో బుద్ధి చెప్తారని అన్నారు.
అందరికీ నమస్కారం. గౌరవనీయులైన ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం గారైన పెద్దలు నారాయణ స్వామి గారు ఈరోజు మాజీ ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారి సతీమణి గురించి మాట్లాడుతున్న అగౌరవ అసభ్య మాటలు మీరు అందరూ చూసే ఉంటారు. అయ్యా నారాయణ స్వామి గారు, నా తండ్రి వయసు ఉంటుంది మీకు.
ఒక గౌరవమైన కుటుంబంలోంచి వచ్చాము, ఒక క్రమశిక్షణ గల పార్టీలో ఉన్నాం కాబట్టి మీకు ఇంకా మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నాం. మీరా ఈరోజు చావు పుట్టుకల గురించి మాట్లాడేది? మాట్లాడితే మీ వైఎస్ఆర్పీ పార్టీ నాయకులకి చావులు, చంపించడాలు, మహిళల గురించి అసభ్యంగా మాట్లాడడం తప్పితే కనీసం రాష్ట్రం గురించి, రాష్ట్రంలో ప్రజల సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడడం రాదు కదా. ఏంటండి మీరు మాట్లాడుతున్నారు?
శ్రీకాకుళం జిల్లా కోట బొమ్మాళి శ్రీ కొత్తమ్మ తల్లి ఉత్సవాలు మంగళవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. మూడు రోజుల పాటు జరగనున్న ఉత్సవాల నేపథ్యంలో దేవాదాయ శాఖ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. మొదటి రోజు ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేపట్టిన అనంతరం కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా టెక్కలి ఎమ్మెల్యే కింజారపు అచ్చెన్నాయుడు, ఎంపీ కింజారపు రామ్మోహన్ నాయుడు అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. శ్రీకాకుళం జిల్లా పరిషత్ ఎదురు కాలనీలో షిరిడి సాయి ఆధ్యాత్మిక ధ్యాన మందిరంలో దేవీ నవరాత్రి సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక అలంకరణ, కుంకుమ పూజలు, హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.